మనలో చాలా మంది కేన్సర్ వ్యాధి అత్యంత ప్రమాదకరమైంది అని అనుకుంటారు. ఎందుకంటే ఆ వ్యాధి కలిగించే బాధతో పాటు దాని చికిత్సకయ్యే ఖర్చు కూడా ఎక్కువే. కానీ దీనికంటే ప్రమాదకరమైన వ్యాధులు ఉన్నాయి. అవి వేలు లక్షల్లో ఏ ఒక్కరికో వస్తాయి. అలాంటి ఒక వ్యాధే స్పైనల్ మస్కులర్ అట్రోఫీ. ఈ అరుదైన కండరాల వ్యాధి పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వ్యాధితో బాధపడుతున్న యాదాద్రికి చెందిన ఓ చిన్నారి ప్రాణాలు కోల్పోయాడు. పదివేల మందిలో ఒకరికి వస్తుంది ఈ అరుదైన వ్యాధి. దీనికి చికిత్స చేయాలంటే కోట్లు ఖర్చు అవుతుంది. ఒక్క ఇంజెక్షన్ ఖరీదు పదహారు కోట్లు. ఇంత ఖరీదైన వ్యాధి సామాన్యులకు వస్తే పరిస్థితి ఏంటి? అదే జరిగింది. యాదాద్రి జిల్లా వలిగొండ మండలం పులిగిళ్లకు చెందిన ఆరు నెలల చిన్నారి భవిక్ రెడ్డి అరుదైన genetic disease spinal muscular atrophy బారిన పడ్డాడు. ఆ పసుకందు బతకాలంటే పదహారు కోట్ల రూపాయల ఇంజెక్షన్ అవసరం. చిన్నారి తండ్రి దిలీప్ ఎలక్ట్రీషియన్. దిలీప్ దిక్కుతోచని స్థితిలో ఉండగా నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి క్రౌడ్ ఫండింగ్ చేపట్టింది. దాని ద్వారా విదేశాల నుంచి పది కోట్లు సమకూరాయి. మరో ఆరు కోట్ల సాయం కోసం దాతల్ని ఆశ్రయించారు ఆ తల్లిదండ్రులు. మిగిలిన సాయం అందేలోపే చిన్నారి పరిస్థితి విషమించి హైదరాబాద్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ భవిక్ కన్నుమూశాడు. దీంతో కన్నీరు మున్నీరయ్యారు ఆ తల్లిదండ్రులు. ఆ ఇంజెక్షన్కు అవసరమైన మొత్తాన్ని సేకరించేలోపే ఇలా జరగటంపై వైద్యులు కూడా ఆవేదన వ్యక్తం చేశారు.